నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సీరియల్ స్టార్ట్ కాగానే శరణ్య పబ్బులో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. వాళ్ళక్క కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ రౌడీలు తనని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతూ ఉంటారు. ఒక రౌడీ తన మీద చెయ్యి వేయబోతుంటే అప్పుడు దర్శన్ వాళ్ళని వచ్చి అడ్డుకొని చెయ్యి కిందికి తోసి ఎందుకు అల్లరి చేస్తున్నారు ఆమెని అని అడుగుతారు. అమ్మాయి ఒంటరిగా ఉంది బాస్, చూడు చాలా అందంగా కూడా ఉంది, నువ్వు కూడా వచ్చావంటే ఇద్దరం కలిసి ఎంజాయ్ చేయొచ్చు అని రౌడీలు అంటూ ఉంటే దర్శన్కి కోపం వస్తుంది. తనని వదిలేయండి అనేసి అన్ కూల్గా చెప్తాడు దర్శన్. కానీ రౌడీలు వినరు. నీ ముందలే నేను చెయ్యి వేస్తాను చూడు అని ఒక రౌడీ మీది మీదికి వెళ్తుంటే దర్శన్ తప్పనిసరి పరిస్థితిలో వాళ్ళతో ఫైట్ చేసేసి శరణ్యని కాపాడతాడు. ఇది తెలియక బయట మీరా నేను అలిగి బయటికి వచ్చేస్తే నా వెనకాలే తను రావాలి కదా, నన్ను కూల్ చేసుకోవాలి కదా అని టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అక్కడ శరణ్య వాళ్ళ తల్లిదండ్రులు కూడా టెన్షన్ పడుతూ పిల్లలకి ఫోన్ చేస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక్కడ రౌడీలు ఇప్పుడంటే నువ్వు సేవ్ చేశావు, రాత్రి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఎవరు సేవ్ చేస్తారు, అప్పుడు చెప్తాను తన సంగతి అని అంటూ ఉంటే దర్శన్ వాళ్ళ మీదకి మళ్ళీ ఉరకబోతుంటే రౌడీలు పారిపోతారు. తరువాత దర్శన్ శరణ్య దగ్గరికి వచ్చి చాలా భయపడ్డట్టున్నారు, ఉండండి అని చెప్పి వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చి శరణ్యతో వాటర్ తాగిస్తాడు. వాళ్ళు చూసి మీరు చాలా భయపడుతున్నట్టున్నారు, వాళ్ళకంత సీన్ లేదులేండి అని శరణ్యకి ధైర్యం చెప్తూ ఉండగానే సమీరా వెనకిల్ నుంచి వచ్చి వాళ్ళిద్దరిని చూస్తుంది. ఫైట్ చేసిన విషయం అదంతా తెలియని సమీరా ఇంతకీ దర్శన్ నా కోసం వచ్చాడా లేక తన కోసం వచ్చాడా అని మళ్ళీ అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసిన దర్శన్ కూడా సమీరా వెంట వెలిక్కి వెళ్ళిపోయి సమీరా అని పిలుస్తాడు. ఓ తన కోసం వచ్చావు కదా, నా కోసం రాలేదు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావని కోపంగా అడుగుతుంది సమీరా. తన కోసమా, నేను తన కోసం రాలేదు, తనని కాపాడబోయాను అని దర్శన్ అంటుంటే ఓ అన్నీ చెప్పకులే, నేను కోపంగా బయటికి వచ్చినప్పుడు నువ్వు నా వెంట రావాలి కానీ తనతో మాట్లాడుతూ నిలబడకూడదు కదా అని సమీరా కోపడుతూ అంటుంది. అది కాదు సమీరా, ఆ అమ్మాయికి ఏదో ప్రాబ్లం వస్తే అని అంటుంటే ఓహో ఆ అమ్మాయికి ఏదో ప్రాబ్లం వచ్చిందా, ఆ అమ్మాయి ఎవరో కూడా నీకు తెలియదు, కానీ తనకి ఏదన్నా ప్రాబ్లం వచ్చిందంటే నన్ను వదిలేస్తావు, నన్ను మాత్రం పట్టించుకోవు, మనకి లేవా ప్రాబ్లమ్స్, మన ప్రాబ్లం కంటే పెద్దదా తన ప్రాబ్లం అని సమీరా కోపడుతూ ఉంటే అది అది కాదు అని దర్శన్ కన్విన్స్ చేయబోతుంటే అమ్మ పెండ్లి సంబంధాలు చూస్తుంది అంటావు, ఆ అమ్మ ఎవరో తెలియదు కానీ తను ప్రాబ్లంలో ఉంటే సేవ్ చేస్తాను అంటావు, నా గురించి మాత్రం పట్టించుకోవు, నేను పిచ్చిదానిలాగా యుఎస్ నుంచి ఇక్కడికి వచ్చి నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వు చెప్పేదంతా ఒక ఫూల్లాగా నమ్ముతూ ఉంటాను, అందుకే కదా నువ్వు నన్ను ఇలా ఏడిపిస్తూ ఉన్నావు అని సమీరా అనగానే అయ్యో సమీరా ప్లీజ్, నీతో వచ్చిన ప్రాబ్లమే ఇది అని దర్శన్ కన్విన్స్ చేయబోతూ ఉంటాడు. అవును ఇప్పుడు నేను నీకు ప్రాబ్లం అయిపోయాను, అందుకే వదిలించుకోవాలనుకుంటున్నావు అని కోపంగా మీరా అనగానే ప్లీజ్ సమీరా, ఇందాక కూడా అలాగే చేశావు, నేను చెప్పేది మొత్తం వినకుండానే లేచొచ్చేసావు. ఇప్పుడు కూడా నేను చెప్పేది వినకుండా నీ అంతట నువ్వే పిచ్చిదానిలా ఆలోచిస్తున్నావు అని దర్శన్ అనగానే, నిన్ను లవ్ చేసి పిచ్చిదాన్ని అయిపోయాను కదా, అందుకే పిచ్చి పిచ్చిగా ఊహించుకుంటున్నాను అని మీరా అంటుంది. నన్ను పిచ్చిదాన్ని అంటున్నావు కదా, తీసుకెళ్ళి పిచ్చాసుపత్రిలో పడేయ్, అప్పుడు హ్యాపీగా మీ అమ్మ చూసిన సంబంధాన్ని నువ్వు పెళ్లి చేసుకోవచ్చు. నేను మాత్రం పిచ్చిదానిలాగా పిచ్చాసుపత్రిలోనే చచ్చి ఊరుకుంటాను అని కోపంగా మీరా అంటుంటే, ప్లీజ్ సమీరా రెండు నిమిషాలు టైం ఇవ్వు, చెప్పేది విను ప్లీజ్ అని దర్శన్ అంటుంటే ఏంటో చెప్పు అని అంటుంది సమీరా. మా పెద్దమ్మ మాటలు వినే నేను పెళ్లికి ఒప్పుకున్నాను అని మా అమ్మ అనుకుంటుంది. నిన్ను పెళ్లి చేసుకోవడానికే నేను పెళ్లికి ఒప్పుకున్నాను అనే విషయం మా అమ్మకి చెప్పడానికి ఇంకా టైం ఉంది అని దర్శన్ అనగానే, టైం ఉండడమేంటి అని సమీరా అడుగుతుంది. ఈ వీక్లోనే మా రాజ్కోటి సిల్క్స్ వారి ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ సెలబ్రేషన్స్ ఉన్నాయి. అంతవరకు మా అమ్మ నా కోసం ఏ పెళ్లి సంబంధాలు చూడదు. అప్పటిలోగా మన విషయం తనకు ఎలాగైనా చెప్పి కన్విన్స్ చేస్తాను, ప్లీజ్ అర్థం చేసుకో అని దర్శన్ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. వద్దు అని సమీరా అంటుంది. అదేంటి అని దర్శన్ అడగగానే, ఈ మ్యాటర్ని నీ ఒక్కడి మీదే వదిలేస్తే నువ్వు ఎలా డీల్ చేస్తావో, నన్ను ఎంత టెన్షన్ పెడతావో ఇప్పుడు చూశాను కదా. మీ అమ్మగారిని కన్విన్స్ చేయడానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి ప్లాన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది సమీరా. అంతలోనే దర్శన్ నీ క్యాబ్ వచ్చింది అని అనగాన, క్యాబ్ ఎందుకు, నువ్వే డ్రాప్ చేయొచ్చు కదా ప్లీజ్ అని సమీరా రిక్వెస్ట్ చేస్తుంది. లేదు సమీరా, బాగా లేట్ అయిపోయింది, నేను లేటుగా వెళ్తే అమ్మ టెన్షన్ పడుతుంది అని దర్శన్ మీరాని కన్విన్స్ చేస్తూ ఉంటాడు. పెళ్ళైన తర్వాత నాకు కూడా నువ్వు ఇలాగే భయపడాలి అని సమీరా అనగానే, పెళ్ళయ్యేంత వరకు ఎందుకు, ఇప్పుడే భయపడుతున్నాను కదా అని దర్శన్ అనగానే ఏ హే అని చెప్పేసి షాక్ అయిపోతుంది సమీరా. తర్వాత సమీరాని పంపించిన దర్శన్ కారులో ఎక్కి కూర్చుంటాడు. అప్పుడు శరణ్య అనన్యను తీసుకొని బలవంతంగా కిందికి వస్తుంది. అనన్య మత్తుగా ఉంటుంది, బాగా పెగ్గు మీద పెగ్గు వేసేసి తనకి హోషేది ఉండదు. శరణ్య బలవంతంగా తనని తీసుకొని వచ్చి స్కూటీ మీద ఎక్కించుకొని వెళ్తూ ఉంటుంది. రౌడీలు వీళ్ళు వెళ్ళడాన్ని గమనిస్తూ ఉంటారు. అప్పుడు అది దర్శన్ కూడా చూస్తాడు. వాళ్ళకి ఏమైనా ఆపద వస్తుందేమో అని చెప్పి దర్శన్ కూడా వాళ్ళని ఫాలో అవుతూ ఇంటి వరకు వెళ్తాడు. దర్శన్ వెనకాలే వస్తున్న విషయాన్ని గమనించిన శరణ్య ఆడపిల్లలు ఒంటరిగా వెళ్తున్నారని తోడుగా వస్తున్నాడు అని సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా దర్శన్ అక్కడ ఉన్నాడా వెళ్ళిపోయాడనా చూస్తే దర్శన్ వెళ్ళిపోతూ ఉంటాడు. తర్వాత అనన్యని తీసుకెళ్దామనుకుంటుంటే తను డోర్ పక్కన పడిపోతుంది. ఎందుకు కింద పడిపోయావు అని శరణ్యని అడిగితే, పడిపోయింది నేను కాదక్కా నువ్వు అని అంటుంది. నేనెందుకు పడిపోయాను?
ఆడపిల్లలు అర్ధరాత్రైనా ఇంటికి రాలేదు అన్న టెన్షన్ ఏమైనా ఉందా వీళ్ళకి? ఏ విశ్వనాథం, గీత అని అరుస్తూ ఉంటే శరణ్య అనన్య నోటిని నొక్కేసి, ఏ ఏ నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు అరుస్తున్నావు, నిన్నిలా చూస్తే వాళ్ళ గుండె ఆగిపోతుంది అని అంటుంది. ఎందుకు, వాయ్ అని అనన్య ఆర్గ్యుమెంట్ చేస్తుంటే పద పద వెనకల నుంచి లోపలికి వెళ్దాం అని అనన్యని తీసుకొని వెళ్తుంది. నో, అనన్య అంటే సింహం, సింహం ఎప్పుడైనా ముందు గేట్లో నుంచే వెళ్తుంది, బ్యాక్ డోర్లో నుంచి వెళ్ళదు. కాలింగ్ బెల్ కొట్టు అని బ్యాక్ కాలింగ్ బెల్ కొట్టబోతుంటే శరణ్య బలవంతంగా తనని వెనక్కి లాగుతుంది. వెనక్కి డోర్లో నుంచి ఇద్దరు బెడ్రూమ్లోకి వెళ్తారు. శరణ్య అనన్యని పడుకోబెట్టేస్తుంది. యువతల గీత పన్నెండు అవుతుంది, పిల్లలు ఇంకా రాలేదు అని టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటే విశ్వనాథం వచ్చి కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్నావేంటి అంటే ఇంకా పిల్లలు రాలేదు కదండి అని అంటుంది గీత. నేను కూడా అదే కదని చెప్తున్నాను, పది నిమిషాలు అటు ఇటు అవుతుంది, వాళ్ళేమన్నా చిన్నపిల్లలా అని మాట్లాడావు కదే నువ్వు అని విశ్వనాథం అనగానే, అనుకున్నాను పది నిమిషాలు అటు ఇటు అయినా వచ్చేస్తారనుకున్నాను, కానీ రాలేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదండి, ఎక్కడున్నారో ఏంటో అని టెన్షన్గా గీత అడిగితే, ఎక్కడికి వెళ్ళినా సరే చివరికి ఇంటికే కదా రావాల్సింది, డోరు కొడతారు కదా అప్పుడు చెప్తాను అని విశ్వనాథం అంటుండగానే మెల్లగా శరణ్య వెనక్కి నుంచి అప్పుడే నిద్ర లేచి వస్తున్నట్టుగా ఆవలింతలిస్తూ అమ్మా నానా అని పిలుచుకుంటూ హాల్లోకి వస్తుంది. గీత విశ్వనాథం ఇద్దరూ షాక్ అయిపోతారు. ఏంటి ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతున్నా ఇంకా మీరిద్దరూ మెలకువతోనే ఉన్నారు, పడుకోలేదా అని శరణ్య అనగానే, నువ్వు లోపలికి ఎప్పుడొచ్చావు, అనన్య ఏది అని గీత అడగగానే, అదేంటి పదింటికే వచ్చేసాం కదా అని శరణ్య అనగానే, పదింటికి మేమిద్దరం ఇక్కడే ఉన్నాం కదా అని విశ్వనాథం అడుగుతాడు. అంటే పది గంటలకి నువ్వు ట్యాబ్లెట్ వేసుకోవడానికి లోపలికి వెళ్ళావని అమ్మ చెప్పింది అని శరణ్య అనగానే గీత షాక్ అయిపోతుంది. ఏమ్మా పదికొస్తే తొమ్మిది గంటలకే వస్తానని వన్ అవర్ లేట్ ఎందుకు వచ్చారు అని మా మీద కోప్పడ్డావు కదమ్మా అని శరణ్య అనగానే, నేనా అని గీత షాక్ అవుతుంది. అవును, వన్ అవర్ లేట్ అయినందుకు మేమిద్దరం నీకు సారీ కూడా చెప్పాం కదమ్మా. అనన్య స్లీప్లోకి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయింది కూడా, రండి చూపిస్తాను కావాలంటే అని తల్లిదండ్రులను తీసుకొని వెళ్తుంది. అక్కడ అనన్యను చూసిన వాళ్ళిద్దరూ చాలా షాక్ అయిపోతారు. అక్కడితో సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ మీకు నచ్చినట్టు నా సీరియల్ మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.